ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 24వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ఏడు కొండలందు నెట్లుండు శ్రీలక్ష్మి, ఏడు కొండలందు నెట్లుండు శ్రీలక్ష్మి, పట్టణానొ లేక పల్లెయందో వెదకియున్న కస్తి వీడుగా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ ఏడు కొండలందు ఏడు కొండలందు నెట్లుండు శ్రీలక్ష్మి, పట్టణానొ లేక పల్లెయందో వెదకియున్న వెదకియున్న కస్తి వీడుగా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, ఓ వైకుంఠవాస, భృగు మహర్షి త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తి అని పరీక్షింపదలసి వచ్చి మరి నిన్ను పరీక్షించదలసి అక్కడ పాపశయ్యపై పవలించి ఉన్న, అంటే పాలకడలిలో ఆదిశేషుణ్ణి పాన్పుగా చేసుకొని హాయిగా నిద్రిస్తున్న సమయాన తటాలున నీ వక్షస్థలమున తన్ని నీకు అపరాధము చేసినటువంటి ఆ భృగు మహర్షిని నీవు నాయనా ఓ భృగు మహర్షి నీ పాదము కందెనా అంటూ ఆ పాదనేత్రమును చిదిపివేసి గర్వమును అణిచి ఆ రకంగా తగిన ఆ భృగు మహర్షికి తగిన విధంగా నీవు గుణపాఠము చెప్పినప్పటికీ నీ వక్షస్థలమును నివాసంగా చేసుకొని నివసించే అమ్మవారు శ్రీలక్ష్మి ఆదిలక్ష్మి మనశ్శాంతిని కోల్పోయి వైకుంఠమును వీడి కొల్లాపురమునకు వెళ్ళి, అనగా భూలోకమున కొల్లాపురమున చేరి కొలువు తీరి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండగా నన్ను వీడి వెలుట నీకు తగునటునే అంటూ ఓ రమా అంటూ ఆ శ్రీలక్ష్మిని వెతుకుతూ భూలోకానికి వచ్చి నీవు వెతుకుతూ వెతుకుతూ అటు సప్తగిరులలో చేరితివి. కానీ శ్రీ గిరీంద్రమందు వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించితివి. కానీ పట్టణానో లేక పల్లెయందో వెతికి ఉన్నా, అంటే జనసంచారము కలిగిన ప్రదేశాలలో వెతికి ఉన్న అమ్మవారు మీకు కనిపించి ఉండవచ్చు కదా. అట్లా కాక పట్టణములో కానీ పల్లెయందు కానీ శ్రీలక్ష్మి ఆదిలక్ష్మి ఎక్కడ నన్ను వదిలి వైకుంఠం నుంచి వచ్చే అని చెప్పి అమ్మవారిని వెతుకుతూ వెళ్ళవలసింది పోయి నీవు సప్తగిరులలో చేరి వెంకటాద్రి పైన శ్రీగిరీంద్ర పర్వతమందు కొలువుదీరి తిరుమల గిరియందు తిరుమల వాసుగా శ్రీనివాస గోవిందుడిగా నీవు దర్శనమిస్తున్న మహితాత్ముడవు స్వామి, మహిమలెన్నో చూపే మాధవ గోవిందుడవు. ఓ విమల దివ్యనామ వెంకటేశ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేసి అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.